పరిశుద్ధుల అవసరాలలో పాలు పొందుచు ఆదిత్యం శ్రద్ధగా ఇచ్చి చుండు హింసించి వారి కొరకు మిమ్ముసించే వారిని దీవించుడి కానీ శపింపవద్దు సంతోషించి వారితో సంతోషించుడి ఏచ్చువారితో ఏడువుడి ఒకనితోనొకడు మనస్సు కలిగి కలిపి కలిసి ఉండు హెచ్చువాటి ఎందు మనస్సు ఉంచక తగ్గువాటియందు ఆసక్తులయ్యుండు మీకు మీరే బుద్ధిమంతులమని అనుకున్నవద్దు కీడుకు ప్రతికీడు ఎవరికని చేయవద్దు మనుషులందరి దృష్టికి యోగ్యమైన వాటిని కూర్చుని ఆలో ఆలోచన కలిగి ఉండు పదమూడవచనం పరిశుద్ధుల అవసరాలలో పాలు పొందుచు పరిశుద్ధులంటే సంఘములోని క్రైస్తవులు పాపము చేయని వారు కాదు పరిశుద్ధులు పాపము చేయిన వారు పరిశుద్ధులు అనుకోకండి యేసు రక్తము చేత కడుగబడినవారు పరిశుద్ధులు నువ్వు పరిశుద్ధుడిగా ఉండాలేవు నేను పరిశుద్ధ స్త్రీని పరిశుద్ధ పురుషుడు అని నువ్వు చెప్పే అవసరత లేదు అందు ఎవరో నమ్మాలి కానీ బైబిల్ తెలిసిన వాళ్ళు నమ్మరు నేను చాలా పరిశుద్ధుల్ని పరిశుద్ధుడిని నేను మహాపతివ్రతను నేను మహాపతివ్రతుడను అని మనం చెప్పుకోవటానికి ఏమీ లేదు కేవలము నమ్మినందుకు యేసు రక్తము మన పరిశుద్ధులుగా తీర్చింది అంటే సంఘములో ఉన్నవారు సంఘములో ఉన్నవారిని గురించి ఇప్పుడు రోమా సంఘం మీకు తెలుసు కదా ఒకటో అధ్యాయం రోమా సంఘం సోమపత్రిక ఒకటో అధ్యాయం ఒకటో వచనంలో చూడండి అడ్రస్ ఏం చేస్తున్నాడు అడ్రస్ చెప్తున్నాడు యేసుక్రీస్తు దాసుడును అపోడుగా ఉండుటకు పిలువబడుటకును దేవుని సువార్త నిమిత్తము ప్రత్యేకింపబడిన వాడున పౌలనే నేను రోమాలో ఉన్న దేవుని ప్రియులు అనగా పరిశుద్ధులుగా ఉండుటకు సంఘములో పిలువబడిన వారు సంఘానికి వస్తే నువ్వు పరిశుద్ధుడు అంతేగాని నేను పాపం చేయని మహాపరిశుద్ధుడు నన్ను మాత్రం ఎవరు చెప్పుకోవడానికి లేదు జాగ్రత్తగా వినండి మరి రోమాలో ఉన్నవాళ్ళు ఎలాంటి వాళ్ళు రోమాలో ఉన్నవాళ్ళు పరిశుద్ధులుగా ఉండుటకు పిలువబడినవారు మరి ఆ ఒకటో అధ్యాయంలో ఇరవై ఎనిమిది అనుకుంటాం చూడండి ఇరవై నాలుగు రామ పత్రిక ఒకటో అధ్యాయం ఇరవై ఎనిమిది రామాలో ఉన్న పరిశుద్ధులు బడిన వారు తమ మనస్సులో దేవునికి చోటియ్య నిల్లకపోయిన దేవునికి చోటుయ్యనికపోయిన వారు కూడా సంఘాలలో ఉంటారు అర్థమైందా దేవునికి చోటిచ్చావని నమ్మిస్తారు నటిస్తారు దేవునికి చోటిచ్చావని నటిస్తారు ఒప్పిస్తారు మేము పరిశుద్ధులమే అని అలాంటి వాళ్ళు ఎవ్వరు సంఘంలో ఉండరు మనందరం పాపులం ఏసు రక్తము చేతకపడ్డం మహాన మహానుభావుడు తండ్రి యేసుక్రీస్తు ద్వారా మన పాపాలన్నీ కడిగి పవిత్రులుగా చేస్తున్నాడు దేవుని వాక్యాన్ని వింటున్నామంటే వాక్యం మనల్ని ఎప్పుడు కడుగుతూనే ఉంటుంది వాక్యము చేత దేవుని వాక్యమును వాక్యము చేత ఉదక స్నానము చేస్తూ అంటాడు చక్కటి మంచి నీళ్లలో నువ్వు స్నానం చేయాలి అంటే పవిత్రుడైన క్రీస్తు రక్తము ద్వారా మనము కడగబడిన వారము రోమలో ఉన్నవాళ్ళు ఎల్లటి వాళ్ళు దేవునికి చోటుయ్యనులకు పోయిరు కనుక చేయరాని భ్రష్ట మనసుకు అప్పు చెప్పేసాడంటే ఇక పనికిరమాటాడు చాలా మంది ఉంటారు మూడు సార్లు కాకపోతే నాలుగు సార్లు క్షమాపణ గోరు ఐదో ఐదోసారి మళ్ళీ అదే పని గమనించారా మేము తప్పు చేశామని నాలుగు సార్లు పది సార్లు ఒప్పుతారు ఒప్పుకుంటారు మళ్ళా కూర్చొని మళ్ళా పనికి పనికి రాని పనులు పనికి రాని మాటలు ఇంకా కిందకి వెళ్తే ఎలాంటి వాళ్ళు ఉన్నారు దుర్నీతి చేత అలాంటి వాళ్ళు దుష్టత్వము చేత లోభము చేత ఈర్ష్య చేత నిండుకొని మత్సరం నరహత్య చూడండి ఎలాంటి వాళ్ళు ఉన్నారు సంఘంలో పరిశుద్ధులుగా ఉండుటకు పిలువబడిన వారు జాగ్రత్తగా వినాలి పరిశుద్ధులుగా ఉండుటకు పిలువబడినవారు పరిశుద్ధులుగా ఉండేటకు పిలువబడినవారు ఎవరట నరహంతకులుగా ఉన్నారట సంఘంలో మన ఆళ్లే పరిశుద్ధులు సంఘంలో ఉన్నవాళ్ళు అందరూ పరిశుద్ధులే పాపాల జాబితా చెప్పాలంటే దేవుడు చెప్పాలి కానీ నేను చెప్తే బాగోదు మన పాపాలు జాబితా మన పాపాలు చిట్టా చెప్పాలంటే అంటే క్రైస్తవులుగా సంఘములో ఉంటూ చేయరాని దుష్టకార్యాలు చేస్తున్నామా మనం అవునండి మన ఇంటి దగ్గర చేయొచ్చు ఇరుగు పొరుగు వారితో చేయొచ్చు ఏమండి బయటికి మాత్రం చాలా గొప్పోళ్ళు ప్రారంభంలో ఏమన్నాడండి రోమపత్రిక ప్రారంభంలో మొదట అధ్యాయం ప్రారంభంలో రామాలో ఉన్న దేవుని ప్రియులు అనగా పరిశుద్ధులుగా ఉండుటకు వారు కానీ పరిశుద్ధులుగా ఉండటం లేదు చాలామంది చేయరాని కార్యాలు చేస్తారండి మళ్ళీ బయటికి ఎంత గొప్పగా కనబడతారో తెలియదు ఆ వినయము ఆ విధేయత సంస్కారం ఆ యాక్టింగ్ ఆ ఫేస్ కట్టింగ్ ఏమండి ఆయన మొఖం చూస్తే చాలా అమకంగా మంచివాడు అండి అంటారు ఎవండి ఆవిడ ముఖం చూస్తే దించిన తలు ఎత్తదండి కానీ ఎత్తింతలు తెచ్చదని వీళ్ళకి తెలీదు అందగరే ఆ ఓవర్ యాక్టింగ్ అంతా మగవాళ్ళు కానివ్వండి ఆడవాళ్ళు కానివ్వండి ఇది బైబుల్ చెప్పిన వాస్తవం మీరు నమ్మితే నమ్మండి నమ్మకపోతే మీ ఇష్టం నేనేం చేయలేను నా ధర్మం కనుక నేను చెప్తున్నాను పరిశుద్ధులుగా ఉండుటకు పిలువబడిన వారైన వీళ్ళంతా అవును మరి పరిశుద్ధులుగా ఉండుటకు పిలువబడిన వారి జాతకాల్లో ఏముంది నరహంతకులను మత్సరము కలహము కపటము విరోధం అనే భావాలతో నిండిన నిండినవారై చెప్పేవారు అనవసరంగా ఎదుటివారి మీద నిందలు వేసేవారు జాగ్రత్తగా వినండి ఎదుట వాళ్ళ మీద నిందలు ఎటు వీళ్ళేదో పరిశుద్ధులు అనిపించుకోవాలని మీకు అర్థమవుతుందా అంటే ఎదుటి వాళ్ళ మీద నిందలేసిస్తే నిన్ను పరిశుద్ధులు అనుకుంటారా నిన్ను నువ్వు పరిశుద్ధులు అవుతావా నువ్వు పరిశుద్ధురాలు అవుతావా ఎందుకు వాళ్ళ మీద నిందలేస్తున్నావు నువ్వు వాళ్ళ మీద నిందలేసావు అంటేనే నువ్వు నిందలో భరించాలి నువ్వే ఇలాంటివన్నీ చేస్తున్నావు కొంతమంది కొన్ని సక్సెస్లు సాధించడానికి మరి రూపాన్ని మార్చుకుంటారు వాళ్ళ రూపాలని మార్చుకుంటారు అంటే వినయము విధేయత సంస్కారము సంప్రదాయము అతి వినయము ద్వరత లక్షణం కనుక దేవుడు కూడా నరుని పైవేశం చూడడు మీరు కూడా అంతే మొఖాలు చూసి మంచివాళ్ళు చెడ్డవాళ్ళు అని చెప్పకండి అసలు మీరు ఏమీ చెప్పకండి సైలెంట్గా ఉండండి వీలైనంత వరకు మంచివాళ్ళు చెప్పండి నువ్వు ఇలాగ మంచివాడో మంచిదానో కాదు ఎదుటి వాళ్ళు అయినప్పుడు నేను మంచిదాన్ని అని చెప్పానుకో వాళ్ళు మంచిోళ్ళు అని చెప్తే ఆహా చాలా బాగా చెప్తున్నాడండి అండి బాగా చెప్తున్నాడండి ఆయన అనుకుంటారు ఏమన్నాండి ఆయన అట్టివారు దుర్నీతి దుష్టత్వము లోభము ఈర్ష్య చేత నిండుకొని మత్సరము నరహత్య కలహము కపటము వైరమును భావాలతో నిండుకొని దేవుడినే ద్వేషించేవాళ్ళు దేవుడినే బైబిల్లో ఎన్నో ఉంటాయండి అవన్నీ మనం చేయగలం ఏంటండి ఇప్పుడు ఇంత వాక్యం ఇన్ను బయటికెళ్ళి యథావిధిగా నీ పాపాలను కొనసాగిస్తున్నావు అనుకో అప్పుడు నువ్వు ఎవరైనా ద్వేషించినట్టు ప్రపంచంలో నా పిల్లలందరూ వింటున్నారు కదా మెసేజ్ ప్రపంచం అంతా నా పిల్లలు వింటున్నారు ఈ మెసేజ్ని మీరు జాగ్రత్తగా ఉండండి మీరు జాగ్రత్తగా ఉండండి ఎందుకంటే దేవునికి లెక్క చెప్పవలసిన పరిస్థితి మనకుంది నెక్స్ట్ తర్వాత చెవాటిని కల్పించువారు నాకు తెలుసు నాకేం జరిగిందో నాకు తెలుసు ఏం జరుగుతుందో నాకు తెలుసు నీ మొహం తెలుసు ఏం తెలుసు నువ్వు ఊహించడం నీకు తెలుసా ఇలాంటి మాటలు ఆడేవాళ్ళు కూడా ఉంటారు మనలో జాగ్రత్తగా చూసుకోవాలి వాళ్ళని వాళ్ళు చాలా ప్రమాదకరమైన వాళ్ళు వాళ్ళు చాలా ఏమండి ఇన్ని క్యారెక్టర్లు ఏ క్యారెక్టర్ని వాళ్ళు ఎవరైనా ఉంటారా ఏదో ఒకటి కలిగి ఉంటామండి లేదా రెండు మూడు వరకు ఉంటాం మనం పర్వాలేదు మరీ నరహత్యలు అవి మనం కత్తులు పట్టుకొని చంపంగానే వాళ్ళని ఇదిగో ఇలాంటివన్నీ మన దగ్గర ఉంటాయి చిల్లర చిల్లర ఒక ఎదుటో వాళ్ళని మాటలతో హింసించడం అపవాదులతో హింసించడం అహంకారులు గర్వం నేను చాలా గొప్పండి నేను చాలా గొప్పదాన్ని బింకములాడువారు నేను రాను మీరు చెప్పండి నేను విన్నాం మీరు మీరేం చెప్పండి నేను విన్నండి చూసారా ఎంత కఠినంగా మాట్లాడతారో ఏదో దయ చూపించండి ఒక్కసారి కన్నా వాడు మాటే నెగ్గాలి వాళ్ళు కవిదేయులు ఎలాగ తల్లిదండ్రులు లేరు గనక మిగతా వాళ్ళు అంతా మంచి వాళ్ళు అయిపోయారు తల్లిదండ్రులు లేని వాళ్ళు వివేకము లేనివారు పౌరముల వలే వివే పావు పావురముల వలె నిష్కప్తులను పాముల వలె వివేకంగా మిమ్మల్ని మీరు కాపాడుకోవడానికి మీరు ఎప్పుడు సెన్సిటివ్గా ఉండాలి ఆలోచనలో ఉండాలి మాట తప్పడం ఇస్తానని చెప్పి ఇవ్వకపోవటం వస్తానని చెప్పి రాకపోవటం చూస్తానని చెప్పి చూడకపోవటం ఇలా చాలా మంది ఎక్కువ ఇట్లో ఫెయిల్ అవుతుంటారండి ఏమండి ఎవరేమనుకున్నా నేను చేసి తీరుతానండి అని బే బీరాల పలికిన ఎందరో నాకు తెలుసండి వాళ్ళందరూ కూడా కేవలం నటించటానికి ఆ మాటలు మన దగ్గర అంటారు కానీ ఏమండి అప్పు తీసుకున్నప్పుడు ఏమంటారండి రోజు చెప్పేస్తారు నెల చెప్పేస్తారు ఏ రోజు వారం చెప్తారు మీకెందుకండి నాకు ఇవ్వండి నేను ఫలానా తారీఖు మీరు రాసుకుంటూ పర్వాలేదు పువ్వుల్లో పెట్టిస్తాడట ఒక పువ్వు ఇవ్వడం మనం ఇచ్చినప్పటి పువ్వుల్లో పెట్టిస్తాడట నిజమా ఏమండి డబ్బులు వాళ్ళ చేతిలో పడినంత వరకు పువ్వుల్లోనే పెడతాడు అశుద్ధంలోనే పెడతాడు దుర్మార్గులండి మాటలు చూడండి మనిషి నాకు అందుకేనండి మనుషులు నమ్మనండి ఎవరిని ఆడవాళ్ళని కానీ మగాళ్ళని కానీ నమ్మనండి అంత మోసం పువ్వులు పెడతానని చెప్పి మూడేళ్ళు అయిపోయిన వాళ్ళు నాలుగేళ్ళు అయిపోయిన వాళ్ళు ఐదేళ్ళు అయిపోయిన వాళ్ళు చూపు కనబడకుండా పోయారండి అన్నమాట ప్రకారంగా ఎవరు ఇవ్వరండి కానీ నీ దగ్గర తీసుకునేటప్పుడు ఊర్లో పెట్టేస్తాడు నమ్మకంగా ఇచ్చేస్తాడు నేను మాట తప్పేవాడిని కాదండి నేను అందరిలాంటి వాడిన ముందు ఒక వంద తీసుకొని వంద మాత్రం కరెక్ట్గా ఇచ్చేస్తాడు తర్వాత ఐదు వందలు తీసుకొని మరి కనపడ్డావు తర్వాత రహితులు అంటే నువ్వంటే నాకు చాలా ఏటి చాలా ఏట్రా చాలా నువ్వంటే నాకు చాలా ప్రేమ నిజమే ఇలాడ మాట్లాడేవాళ్ళు నేను అస్సలు నేను నమ్మనండి బాబు అంత లోతు వెళ్ళిపోకు పైపైనే చాలు నాకు నువ్వు పైపైనే చూడు ప్రేమ అంతే నాకు గౌరవిస్తే చాలురా నువ్వు అనురాగ రహితులును అనురాగమా బోడే మనం క్రైస్తువులు మనమంతా అనురాగస్థులమై ఉండాలి మన సోదరీ మణులను మన సోదరులని హృదయపూర్వకంగా ప్రేమించాలి వాళ్ళు అనురాగహితులు అనురాగ రహితులు అంటే వాళ్ళు అనురాగం లేనివాళ్ళు అని అర్థం బైబిల్లో దయలేనివారు నిర్దయులు అంటే నిర్ నిల్ అని అర్థం నిర్ధయులు దయలేనివారు దయ ఉండదా ఇంకో దేవుడు దేవుడే డబుల్ అని డబుల్ ఇచ్చి అంటాడు దేవుడు దేవుడేనంట ఒప్పుకుంటాడు డబ్బులు డబ్బులు అయినట్టు డబ్బులు వేరే నా డబ్బులు నాకు ఇచ్చేస్తావా చేస్తావా అంటాడు చాలామంది అండి మీద కూర్చుంటారు చాలామందిని చూశాను పీకల మీద కూర్చోటు నిర్దయులు దయలేని వారు ఇట్టి కార్యములను ఇలాంటి దుష్టగుణాలన్నీ కలిగిన పరిశుద్ధులుగా ఉండుటకు పిలువబడిన రోమీలండి వీళ్ళందరూ అసలు పాయింట్కి వెళ్ళిపోయాం వీళ్ళని ఎలా పిలిచాడు దేవునికి ప్రియులను ఒకటో అధ్యాయంలో అండి ప్రారంభం ఇది ముగింపు వెళ్ళేసరికి టోటల్ అంతా కరప్టెడ్ అని తెలిసిపోయింది మనకి ఒకటో అధ్యాయంలో ప్రారంభానికి వీళ్ళు ఎంత గొప్పవాళ్ళు మాట్లాడుతూ ఒకటో అధ్యాయం కిందకి వెళ్ళేసరికి ఇట్టి కార్యములు వారు మరణమునకు తగిన వారు అని దేవుని న్యాయ విధిని బాగా తెలుసు వాళ్ళకి పోతారని సంగతి తెలుసు వాటిని తెలుసుకొని వాటినే చేస్తున్నారు ఇది మాత్రమే కాక ఇలా తప్పుడు పనులు చేసేవారు అందరితో ఈ దొంగలు కలిసిపోతున్నారు మీరు ఎవరైనా ఉన్నారా ఉంటే పోతారు నేనేం చేయలేను కదా మీరు పోరను కానీ పోతారని కానీ నేను ఆలోచించగలను నేను ఉంటానని కానీ పోతానని కానీ నాకు తెలుసు దేవుని పిల్లలారా దేవుడు కోరుకున్న మనిషి ఎలా ఉండాలో పౌలు మాత్రం ప్రారంభం బాగానే ఎత్తుకున్నాడు పరిశుద్ధులుగా ఉండుటకు వారు పూన్లండి ఉండడానికి కనుక మీరు పరిశుద్ధులుగా ఉండడానికి ప్రయత్నిస్తున్నారా తప్పు చేసే వాళ్ళతో మీరు సంతోషంగా సమ్మతిస్తున్నారా చివరికి వెళ్ళేసరికి తప్పు చేసేవారితో మీరు కూడా మీరు చేయనవసరం లేదు నువ్వు ఓకే చెప్తే నువ్వు తప్పు చేసినట్టే నువ్వు ఓకే చెప్పావు అనుకో సంతోషించ సంతోషంతో ఒప్పుకున్నావు లేకపోతే ఏం చెప్పకుండా తలదించుకొని వెళ్ళిపోయావనుకో నువ్వు నెంబర్ వన్ కపటపు దొంగవి ఏటి మళ్ళావిడికి వద్దని చెప్తే లేదా ఆయనకి వద్దని చెప్తే ఎక్కడ కోప్పడిపోయి నాతో విరోధం అయిపోతాడని వీళ్ళెవరో తెలుసా గోడ మీద పిల్లుళ్ళు అంటూ అటుకెంత తెస్తే ఆళ్ళూరు కోరు ఇటుకెంత తెస్తే ఈలూరు కోరు కనుక అటు ఇటు గెంతగా గోడ మధ్యనే ఉండిపోతారు గోడ మీద అలాట కపటవర్తనలు ఉంటారు క్రైస్తవులు అనేవారు ఉన్నతమైన ఆశయాలతో ఉన్నతంగా ఉండాలని అపోస్త్రుల పౌలు ఈ పత్రికలో పరిశుద్ధుల పదమూడవచనం పాఠ్యభాగం పన్నెండో అధ్యాయం పదమూడవచనం పరిశుద్ధుల అవసరాలలో పాలు పొందుచు ఆదిత్యము శ్రద్ధగా ఇచ్చుచుండు పరిశుద్ధుల అవసరాలలో ఆ పరిశుద్ధులు అని అన్నాడంటే వాళ్ళు పాపులైనా దుర్మార్గులైనా కిరాతకులైనా వాళ్ళకు నువ్వు చేయవలసిన మేలు చేయి పర్వాలేదు నేను అలాంటి వాళ్ళకు కూడా మేలు చేశానండి వాళ్ళు చాలా చెడ్డవారని నాకు తెలుసు అయినా నేను మేలు చేయటం మాత్రం మా దేవుడు మిమ్మల్ని దీవించాలి టైం అయ్యింది